తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సెలబ్రిటీ జాతకాలు ఇక మీదట చెప్పను. ఇక్కడ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి వైరుధ్యాల మధ్యన వాళ్ళ వ్యక్తిగతమైన వైరం కోసమని తెలుగు రాష్ట్రాల్లో జ్యోతిష్యం అనగానే ఎవరి పేరు గుర్తొస్తుంది?
ఆస్ట్రాలజీ అనగానే Venu Swamy.
1,00,00,000% నా పేరు గుర్తొస్తుంది. అది అచీవ్మెంట్ కాకుండా ఇవాళ యానిమల్ అనే సినిమా విమానంలో సెక్సీ చేస్తే అందరూ ఎగబడి ఎగబడి చూసారు ఆ సినిమా. అసలు ఆ సినిమా మనం చూసే కల్చర్ కాదు. అదే తెలుగు సినిమా తీసుంటే బండబూతులు తిట్టేవాళ్ళు. అది బాలీవుడ్ లెవెల్లో ఇవాళ 700 కోట్లు వసూలు చేసింది ఆ సినిమా. సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోయిన్లను ఒక న్యూస్ ప్రజెంటర్ వచ్చి లమ్ మూ అని చెప్పి తిడితే ఎవరికి మనోభావాలు దెబ్బతినాయి. ఇంకా బండబూతులు తిట్టి మార్ఫింగ్ చేసి ఫోటోలు పెట్టి హీరోయిన్ల ఫోటోలు పెడితే మనోభావాలు దెబ్బతినాయి. రాజశేఖర రెడ్డి గారి డెత్ గురించి నేను రాజశేఖర రెడ్డి గారికి చెప్పడం ఆయనకు చెప్పలే, బట్ వాళ్ళ బావమరిదికి చెప్పిన, రవీంద్రనాథ్ రెడ్డి గారికి.
ఓకే.
జగన్ జైలుకి వెళ్తాడని చెప్పి మళ్ళీ వాళ్ళకే చెప్పిన.
హ్మ్. హ్మ్.
అట్లనే రాజశేఖర రెడ్డి గారు చనిపోతారని ఒక 1500 మంది విఐపీలకు చెప్పిన. 1500 మంది విఐపీలు ఇవాళ నా క్లయింట్.
మీరు అఘోరాలను నమ్ముతారా?
అన్ఎక్స్పెక్టెడ్గా 1,00,000 మంది అఘోరాలు ఒక దగ్గర చేరడము, నాగసాధువులు ఒక దగ్గర చేరడమే చూసినాం తప్ప ట్రావెల్ చేసే వాళ్ళను నా లైఫ్లో ఇంతవరకు నేను చూడలే. వాణి ఎంత అగ్రెసివ్, మగవాడి గల్లబట్టి కొట్టేంత ధైర్యం ఉన్నటువంటి అమ్మాయి. అదే మనం సంపాదించింది అల్లుడికి 5 కోట్లు ఇస్తే పండగ చేసుకుంటాడు, కొడుకుకు 5 కోట్లు ఇస్తే నాశనం చేస్తాడు. ఇవాళ రేపు అమ్మాయిలు తలగోరివి పెట్టడంలో ఎటువంటి సమస్య లేదు.
చాలామంది సంతానలేమితో బాధపడుతూ ఉన్నారు.
ఎప్పుడైతే పితృకార్యాలు మనం నిర్వహించమో, నిర్వహించకపోవడం వల్ల
ఈ మధ్య కాలంలో అది కూడా బహుభార్యాతత్వం అనేది ఎక్కువైపోతూ ఉంది.
ఈ జనరేషన్లో ఒక్క పెళ్లి చేసుకున్నోడే కంటిన్యూ చేస్తున్నందుకు నరకయాతన అనుభవిస్తున్న సందర్భంలో ఇంకో పెళ్లి చేసుకున్నాడు అంటే వాడు పక్కా పిచ్చినా కొడుకు అని అర్థం.
ఆ అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవడం అనేది మనం చూస్తాం.
అప్పులు ఇచ్చి చనిపోయిన వాళ్ళే ఎక్కువ ఉంటారు, అప్పులు తీసుకొని చనిపోయే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అంటే సొంత తల్లిదండ్రులు, తల్లి, అన్నా చెల్లెలు, అక్కా తమ్ముళ్ళు కూడా డబ్బు కోసం మోసం చేసే పరిస్థితులలో ప్రస్తుత సమాజం ఉన్నప్పుడు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.